Vijay, Vijay,
ఎవరు? నువ్వా?
దేవి నువ్వు ఇక్కడ?
ఇది మా ఇల్లే, విజయ్ మా బావ. ఇంతకీ నువ్వెందుకు వచ్చావు? అసలు విషయం చెప్పు.
అదేమిటి దేవి అలా మాట్లాడుతున్నావు? నేను విజయ్, అదే మీ బావ, చిన్ననాటి మిత్రులం. విజయ్ ఇంట్లో లేడా?
లేడు, ఇక తమరు దయచేయొచ్చు.
దేవి, ఇంకా నా మీద కోపం తగ్గలేదా? ఇంకా ఆ విషయం మర్చిపోలేదా?
మిస్టర్ అన్వర్, అనవసరమైన విషయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడటానికి నేను అందరిలాంటి ఆడపిల్లని కాదు, ఈ గద్వాల్ సంస్థకి వారసురాల్ని.
చూడు దేవి, నీలోని గడుస్తాను మాట తీరు ఇంకా మారలేదు. కోపంలో నీ అందం రెట్టింపై నన్ను, నా మనసును నీ వైపు లాగుతుంది.
ఛీ, ఒక్కసారి నాతో చెప్పు దెబ్బ తిన్నా నీకు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
నాకు బుద్ధి రావడమే కాదు దేవి, ఇప్పుడు పూర్తిగా మారిపోయాను.
అడవిలో తిరిగే పులి మాంసం తింటే మానేసి గడ్డి తింటుంది అంటే నమ్మటానికి నేనేమి అందరిలాంటి లేడి పిల్లని కాదు.
దేవి, నేను నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకో.
మిస్టర్ అన్వర్, నీ మాటలతో నన్ను ఏం మార్చలేవు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏ ఏంటి బ్రతిమలాడే కొద్ది తెగ పోతులు పడుతున్నావు? నా మనసుకు నచ్చిన చిన్న దానమని ఎంతసేపు మాట్లాడాను. నేను తలుసుకుంటే నిన్ను బ్రోతల్ కేసులో విరికించగలను.
ఏం కూసవరా రాస్కెల్, ఇంకొక నిమిషం ఇక్కడ ఉన్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళరా.
ఎంత మాట అంటావే? ఇప్పుడే నిన్ను నా బలవంతంగా నా వశం చేసుకుంటాను. ఎవడొచ్చి కాపాడతాడో నేను చూస్తాను.
రై, ఒంటరిగా ఉన్న ఆడదాన్ని బలాత్కారం చేయడం మగతనం కాదురా కుక్క. నీలాంటి వాడిని వీధుల్లో తిరిగే మద కుక్క అంటారా ఈడియట్.
ఎంతవరకు నా కంట్లో పడ్డ ఏ కన్ను పిల్ల నా నుండి తప్పించుకోలేదు. కానీ నువ్వు నా కానీ నువ్వు నా కంట్లో పడ్డా
నా మీద చేసి మొట్టమొదటి ఆడదానివి నువ్వే.
నా ఒంటిపై చేయి చేసుకున్న ఆడదానివి. ఇక వదల వదల బొమ్మాలి వదల. ఈ రోజు నీతో గాఢంగా శృంగారంలో మునిగిపోగా తప్పదే.
ఛీ దుర్మార్గుడా! ప్లీజ్ అన్వర్, నాకు దండం పెడతాను, దయచేసి నా జీవితాన్ని నాశనం చేయకు. నాకు చేతులెత్తి దండం పెడతాను.
ఎంతసేపు అరుంధతి సినిమాలో అనుక్షాలాగా తెగ రెచ్చిపోయావు కదే, ఎంతలోనే బ్రతిమలాడుతున్నావు. ఇక నా కమంద హస్తాలో చిక్కిన నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తానే.
అన్వర్, ఎందుకు ఇలా నన్ను వేధిస్తున్నావు, బాధ పెడుతున్నావు? నేను నిజంగానే నిన్ను ప్రేమించట్లేదు. నాకు నిన్ను ప్రేమించాలన్న ఆలోచన కూడా లేదు. అసలు నాకు నిన్ను చూస్తుంటేనే అసహ్యం కలుగుతుంది.
<laughs> ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాలోని కామదాగం రెట్టింపై నీతో శృంగారంలో మునిగిపోమంటుంది.